మాకు రాబడిన సమాచారం మేరకు అమలాపురం టౌన్లోని R T C bus complex opposite Ambika రెసిడెన్సీలో లాడ్జ్లో ఆన్లైన్ బెట్టింగ్ జరుగుతుందనే ఇన్ఫర్మేషన్ మీద మా యొక్క పై అధికారులు ఎస్పీ గారు, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారి యొక్క అనుమతితో ఆ లాడ్జ్ని వెళ్ళి ఆ లాడ్జ్లో three nought seven room number three nought seven three nought six check చేయడం జరిగింది. ఆ చెక్ చేసినప్పుడు ఒక ఐదుగురు వ్యక్తులు కొన్ని ల్యాప్టాప్లు మరియు ఓ, కొన్ని సెల్ ఫోన్లు ఇవన్నీ పెట్టుకొని ఓపెన్ చేసి దాన్ని ఆన్లైన్లో వాళ్ళు చాట్ చేస్తున్నారు. వాళ్ళని ప్రశ్నించగా ఐదుగురు వ్యక్తులను ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహిస్తున్నట్లు వాళ్ళు చెప్పారు. దాంతో అవన్నీ చెక్ చేస్తే దాంట్లో ఒక డెబ్బై ఐదు సెల్ ఫోన్లు, ఐదు ల్యాప్టాప్లు, దానికి సంబంధించిన సిమ్లు ఇవన్నీ కూడా ఆన్లైన్లో బెట్టింగ్ నిర్వహించడానికి కావాల్సిన సామాగ్రి అంతా వాళ్ళ దగ్గర ఉంది. అందువలన ఆ ఐదుగురు వ్యక్తుల్ని అదుపులో తీసుకొని కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఈరోజు రిమాండ్ పంపించడం జరిగింది. ఈ ఐదుగురు వ్యక్తుల్లో మన అమలాపురం టౌన్ దగ్గరలో ఉన్న బట్లపాలెంకి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, భీమవర భీమవరానికి సంబంధించిన ఇద్దరు వ్యక్తులు, కైకలూరు గ్రామానికి సంబంధించిన ఒక వ్యక్తి, మొత్తం ఐదుగురు ఉన్నారు. వీళ్ళిద్దరూ ఈ ఐదుగురుని పైనుంచి నడిపించే వాళ్ళు ఇద్దరు పేర్లు చెప్పారు. వాళ్ళిద్దరు ప్రస్తుతం పరారులో ఉన్నారు. వాళ్ళ కోసం టీములు తిరుగుతున్నాయి. మా యొక్క ఎస్పీ గారి ఆధ్వర్యంలో టీములు వాళ్ళ కోసం తిరుగుతున్నారు.